Hi friends, welcome to village Anveshana. Friends, ఎక్కడ చూసినా ఇప్పుడు ప్రస్తుతం వినిపిస్తున్న పేరైతే Medaram. ఇప్పుడు మన ప్రస్తుతం అయితే Telangana kumbhamela అయినటువంటి Medaram jathara అంటే Medaram విలేజ్కి అయితే మనం పోతున్నాం. Medaram Sammakka సారలమ్మ గద్దెలను అయితే మీకు చూపిద్దాం. ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా ఉంది, ఎలాంటి పనులు అయితే ఆడ జరిగినాయి, ఏంది ఎట్లున్నది అన్నది అయితే మీకు చూపిద్దామని అయితే నేను జాతర కంటే ఒక 10 రోజుల ముందే నేనైతే Medaram వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక Medaram లో ఏ విధంగా ఉంది అన్నది అయితే మీకు మొత్తం తెలియజేస్తాను. ప్రస్తుతం అయితే మనం తాడ్వాయి నుంచి అయితే వెళ్తున్నాము. తాడ్వాయి నుంచి ఇక్కడ కొన్ని పార్కింగ్ ప్లేసులు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. Medaram ఒక 13 కిలోమీటర్లు అయితే ఉంటుంది. తాడ్వాయి నుంచి అయితే Medaram బయలుదేరుతున్నాం. వరంగల్ నుంచి వచ్చే వాళ్ళైతే పస్రా నుంచి కూడా Medaram చేరుకోవచ్చు, లేదా పస్రా నుంచి ముందుకు వస్తే తాడ్వాయి నుంచి కూడా మనం Medaram చేరుకోవచ్చు. తాడ్వాయి నుంచి 13-14 కిలోమీటర్ల దూరంలో అయితే మనకు Medaram ఉంటుంది. అక్కడ వెళ్ళాక అక్కడ ఏ విధంగా ఉంది అన్నది అయితే మీకు చూపిస్తా. చాలా మంది భక్తులు అయితే వస్తున్నారని అయితే తెలుస్తుంది. ట్రాఫిక్ జామ్ కూడా ఇప్పుడే అవుతుందంటే ఇప్పుడు జాతర కాని సమయంలో ఇంతమంది వచ్చేది ఉంటే జాతర సమయంలో ఇంకెంతమంది వస్తారన్నది అయితే తెలియట్లేదు. ఇప్పుడైతే చాలా మంది అయితే వస్తున్నారని తెలుస్తున్నారు. ఈ జాతరకైతే కోట్ల మంది వచ్చే అవకాశం అయితే ఉన్నదని అయితే తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం Medaram అయితే వెళ్తున్నాం. అక్కడ ఏ విధంగా ఉన్నదని అయితే మీకు అయితే మొత్తం చూపెడతా. చలో అక్కడికైతే వెళ్దాం.
ఫ్రెండ్స్, నేను మేడారానికి 11 కిలోమీటర్ల దూరం నుండి అయితే బయలుదేరుతున్నాను. మీరు చూస్తున్న ఈ రోడ్డు తాడ్వాయి నుండి మేడారానికి వెళ్ళే రోడ్డు. మనం వెళ్ళే ఈ దారి మొత్తం అయితే పచ్చని అడవితో కూడి ఉంటుంది. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్, మనం తాడ్వాయి నుండి 10 కిలోమీటర్లు జర్నీ చేశాక Medaram 3 కిలోమీటర్ల దూరం ఉన్నదనగానే వివిఐపి పార్కింగ్, VIP parking ప్లేస్ని అయితే ఏర్పాటు చేశారు. ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, వివిఐపి పార్కింగ్ దాటాక మనం చూస్తున్న ఈ ప్లేస్ మొత్తం రోడ్డు ఇరు ప్రక్కల జాతర టైంలో చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయి. ఇక్కడ నుండి భక్తులు చాలామంది మనకు జాతర సమయంలో అయితే కనపడతారు. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకైతే బస్ స్టాండ్ అయితే కనపడుతుంది.
మనం మొత్తానికైతే Medaram చేరుకున్నాం. Medaram స్టార్టింగ్ వలన అయితే మనకు ఇక్కడ బస్ స్టాండ్ కూడా, బస్ స్టాండ్ దగ్గర అయితే పనులు అయితే మొత్తం జరుగుతున్నాయి. క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఈ బస్ స్టాండ్ కూడా ఎట్లున్నది ఏంది అన్నది అయితే మీకు చూపిస్తాను. మనం అయితే బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ మనకు హన్మకొండ నుంచి అయితే మేడారానికి అయితే చాలా బస్సులు అయితే అవైలబుల్గా అయితే ఇప్పుడు కూడా ఉన్నాయి. చాలా భక్తులు వస్తున్నారు కాబట్టి వాళ్ళ కొరకు అయితే బస్సులు కూడా హన్మకొండ నుంచి అయితే మేడారానికి అయితే చాలా బస్సులు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర కూడా కొన్ని వర్క్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు బస్ స్టాండ్ ఏ విధంగా ఉన్నది అన్నది కూడా మీకు చూపిస్తాను. అక్కడ మొత్తం బస్ స్టాండ్ చూపెట్టిన తర్వాత మనం అయితే గద్దెల దగ్గరికి అయితే వెళ్దాం. చలో వస్తుంటే మీకు బస్ స్టాండ్ మొత్తం చూపెడతాను ఏ విధంగా ఉందన్నది. చలో వెళ్దాం.
ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, మనం ప్రస్తుతం అయితే Medaram లోని బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇది మనం జాతర కంటే ఒక 10 రోజుల ముందు వెళ్ళడంతో ఇక్కడ కొన్ని వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదైతే చాలా పెద్ద బస్ స్టాండ్ అయితే చూడండి ఒకసారి, చాలా పెద్దగా అయితే బస్ స్టాండ్ ఉన్నది. ఇక్కడ బస్ డ్రైవర్లకు కానీ ఇక్కడ వచ్చే భక్తులకు కానీ ఇబ్బంది లేకుండా కొన్ని అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. క్యూ లైన్ల ద్వారా కానీ ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే 33 జిల్లాల నుండి వచ్చే బస్సుల కోసం అయితే సుమారు ఈ ప్లేస్ మొత్తం అయితే 60 ఎకరాలలో ఏర్పాటు చేయడం జరిగిందని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఒకసారి బస్ స్టాండ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూసేయండి మొత్తం. ఫ్రెండ్స్ చూశారుగా, మళ్ళీ మనమైతే మెయిన్ రోడ్డుకి అయితే కలిసాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా బైక్ వచ్చే కానీ స్ట్రైట్ వెళ్తే జంపనవాకు వెళ్ళొచ్చు. ఈ ఆటో వచ్చే కాంచి ఇలా వెళ్తే మనం Medaram లోని గద్దెల దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఇది మొత్తం అయితే గద్దెల దగ్గరికి వెళ్ళే ప్లేసు మనం చూస్తున్నాంగా. జాతర టైంలో ఈ ప్లేసు ఇరువైపులా అయితే మనకైతే గ్యాప్ ఉండకుండా ఇక్కడ మొత్తం అయితే షాపులు అయితే ఎక్కువ కనపడతాయి. ఈ ప్లేస్ మొత్తం అయితే భక్తులతో అయితే చాలా కిక్కిరిసిపోతుందని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి అయితే చాలా షాప్స్ అంటే జాతర సమయంలో చాలామంది చిన్న చిన్న షాప్స్ అయితే ఇక్కడ పెడతారు. ఇంకా జాతర స్టార్ట్ కాలేదు కాబట్టి షాప్స్ అయితే ఏం లేవు. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనం అయితే గద్దెలకు చేరుకోవచ్చు. అంతకంటే ముందే మనం ఇదే రోడ్డు వెంట వెళ్తే కొద్ది దూరం వెళ్ళగానే మనకైతే ఆ Medaram లోని Sammakka ఆ గుడి దగ్గరికి అయితే మనం చేరుకోవచ్చు.
ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే Medaram చేరుకున్నాం. Medaram లోని Sammakka గుడి దగ్గరికి అయితే వచ్చినాం. అసలు Sammakka సారలమ్మకైతే ఎలాంటి గుడి లేదు. అయినప్పటికీ ఇక్కడ గుడి ఏంటిదంటే ఈ గుడిలో అయితే Sammakka వస్త్రాలు, కొన్ని వస్తువులు అయితే ఇందులో ఉంటాయి. ఇక్కడనైతే మనం Medaram లో ఉన్న Sammakka గుడి దగ్గర అవుతున్నాం. ఇప్పుడు మీకు చూపిస్తాను, పదండి, కంటిన్యూ చేస్తాం. ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే Medaram లోని Sammakka గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇందులో లోపలైతే ఇప్పుడు తాళం అయితే వేసి ఉన్నది. అంటే ఎప్పుడు తీస్తారంటే ఫిబ్రవరి 14వ తారీఖు అయితే మండమేలుగుడు ఉంటుంది. మండమేలుగుడు అంటే ఆ రోజు అయితే మొత్తం Sammakka Sarakka కు సంబంధించిన వస్తువులు మొత్తం అయితే ఇందులో ఉన్న వస్తువులు మొత్తం అయితే మొత్తం వస్త్రాలని మొత్తం అయితే క్లీన్ చేస్తారు. మంచిగా చేసిన తర్వాత ఆ రోజు అయితే 14వ తారీఖు మండమెలిగే రోజు అయితే ఈ గుడిని అయితే తెరుస్తారని చెప్పచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే తాళం వేసి ఉన్నది. ఇందులో Sammakka వస్తువులు అన్నీ అయితే ఇందులో ఉంటాయి. ఇప్పుడైతే మొత్తం ఒకసారి చూస్తున్నారుగా, Sammakka గుడికి ఎదురుగానైతే ఇక్కడ ఒక ధ్వజస్తంభం లాంటి ఒక కొయ్యి అయితే ఉన్నది. అంటే Sammakka సారలమ్మకు ఎలాంటి రూపం లేదని చెప్పచ్చు. ఇప్పుడైతే మనం గద్దెల దగ్గరికి వెళ్దాం. గుడి దగ్గర నుంచి కొద్ది దూరంలో అయితే గద్దెలు ఉంటాయి, అక్కడికైతే వెళ్దాం. అక్కడికి వెళ్ళాక సేమ్ ఇదే రూపంలోనైతే Sammakka గద్దె, Sarakka, గోవిందరాజులు, పగిడిద్దరాజు గద్దెలు అయితే నాలుగైతే అక్కడ ఆవరణలో మొత్తం మనకైతే కనపడతాయి. అక్కడ ఎలాంటి గుడి అయితే ఉండదు, గుడి లేకుండా ఫ్రీగానైతే ఉంటుంది. ఒకసారి మీకు అక్కడికి వెళ్ళినాక కూడా చూపెడతాను.
Sammakka గుడి చూసి మళ్ళీ రిటర్న్ ఆర్చ్ నుండి స్ట్రేట్గా వెళ్తే Sammakka sarakka గద్దెల ముందుకైతే చేరుకుంటాము. ఇక్కడ కొబ్బరికాయలు తల్లులకు సమర్పించే బంగారం దొరుకుతుంది. ఇక్కడ బెల్లాన్ని బంగారంగా కొలుస్తారు. బంగారం అంటే వేరే అనుకోకండి, బెల్లాన్ని బంగారంగా కొలిచే జాతరగా మన Medaram సమ్మక్క సారలమ్మ జాతరని చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఇప్పుడే కొబ్బరికాయలు తీసుకున్నాం, గుడి లోపలికి అయితే వెళ్తున్నాం. చలో
వాళ్ళు కోరుకున్న కోరికలు, అనుకున్న కోరికలు నెరవేరితే Medaram వచ్చి ఏటలు కోళ్ళను కోస్తామని అయితే భక్తులైతే మొక్కుకుంటారు. మొక్కుకున్న మొక్కులు నెరవేరితే తప్పకుండా కూడా భక్తులైతే ఇలా ఏటలు కోళ్ళతో వచ్చి అయితే మొక్కులను నెరవేర్చుకుంటారని చెప్పొచ్చు. మనం Medaram లో ఎక్కడ చూసినా ఎక్కువగా బెల్లం అయితే కనపడుతుంది. ఈ బెల్లం ఎందుకంటే వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరితే, అనుకున్న పనులు నెరవేరినట్లయితే తమ ఎత్తు అంటే తాము ఎన్ని కేజీలు ఉంటే అన్ని కేజీల బెల్లం పెడతానైతే తల్లులకు వీళ్ళైతే మొక్కుకుంటారు. Medaram లో పూర్తిగా ప్లాస్టిక్ను అయితే నిషేధిద్దామని అయితే నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, జాతర టైంలో ఇలా క్యూ లైన్లలో అయితే మనం నడిచి Sammakka సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజు గద్దెల దగ్గరికి అయితే మనం చేరుకోవాలి. జాతర సమయంలో ఈ క్యూ లైన్లు అయితే మొత్తం నిండి భక్తులతో కిటకిటలాడతాయి అని చెప్పొచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం జాతరకు 10 రోజుల ముందు పోవడంతో చాలా తక్కువ మంది వస్తున్నారు. అయినా కానీ క్యూ లైన్లోనే వెళ్తున్నారు. దర్శనం కూడా తొందరనే అవుతుంది.
మనం నార్మల్గా క్యూ లైన్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడైతే మనం గద్దెల దగ్గరికి అయితే వెళ్తున్నాము. చలో.
మేము వెళ్ళిన రోజు సండే కావడంతో చాలామంది భక్తులు అయితే వచ్చారు. చాలా అంటే చాలామంది అయితే భక్తులు వస్తున్నారు. అంటే జాతర కంటే 10 రోజుల ముందే చాలామంది భక్తులు వచ్చి అయితే దర్శించుకుంటున్నారు. Sammakka సారలమ్మ వనదేవతలను అయితే దర్శించుకుంటున్నారు అని చెప్పొచ్చు. ఇప్పుడు క్యూ లైన్లో మనం ఇలా వెళ్తుంటే దర్శనమైన వాళ్ళైతే మనకు పక్క లైన్ల నుంచి అయితే మనకు వస్తున్నారు. వాళ్ళందరూ అయితే దర్శనం చేసుకుని అయితే వస్తున్నారు. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఏంటంటే ఇది జాతర సమయం కాదు కాబట్టి మనం ఒకే క్యూ లైన్లో వెళ్ళి త్వరగా గద్దెల దగ్గరికి అయితే చేరుకున్నాము. అదే జాతర సమయంలో అయితే ఆ క్యూ లైన్లో మొత్తం తిరగాల్సి ఉంటుంది. ఆ విధంగానైతే ఉంటుంది. అంటే అంత చాలామంది అయితే వస్తారని చెప్పచ్చు. Telangana kumbhamela గా పిలిచే శ్రీ Medaram సమ్మక్క సారలమ్మ జాతర ఆసియాలోని అతిపెద్ద జాతర అని చెప్పచ్చు. మనం చూడండి, ఒకే క్యూ లైన్లో వెళ్ళి మనం మొత్తానికైతే గద్దెల ఆవరణంలోకి అయితే చేరుకున్నాము. చూడండి, ఈ చాలామంది భక్తులు అయితే మనకు కనపడుతున్నారు. ఫస్ట్ ఫస్ట్ మనం వెళ్ళగానే మొదటిసారిగా మనం వెళ్ళేది ఫస్ట్ మనకు కనపడేది అయితే Sammakka గద్దె. Sammakka ను దర్శించుకున్న తర్వాత భక్తులైతే మళ్ళీ కొద్ది దూరంలో సారలమ్మ గద్దె ఉంటుంది, సారలమ్మని దర్శించుకుంటారు. ఇప్పుడైతే నేను మొదటగా ఉన్న Sammakka దర్శనానికి అయితే వెళ్తున్నాను. Sammakka దర్శనం ఎలా అయిందో ఒకసారి చూడండి. Sammakka దగ్గరనైతే చాలామంది భక్తులు అయితే ఉన్నారు, ఒకసారి చూడండి.
చెప్పంటున్నా.
కొంచెం కదలకుండా నీకు
చెప్పంటే అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు? నాకు అవసరం లేదు, మాట్లాడకపోతే నీ చెంప. ఫోన్ కట్ అయిందంటే ఇక
ఫ్రెండ్స్ చూశారుగా, Sammakka దర్శనం అయితే అయింది. ఇప్పుడైతే సారలమ్మ దర్శనం చేసుకుంటానికి అయితే అక్కడికైతే వెళ్తున్నాం. సో చూడండి, అక్కడ చూసుకున్నట్లయితే సారలమ్మ ఉంటది, అక్కడికైతే వెళ్దాం మనం.
ముచ్చుకొని ఇస్తారా దేవుణ్ణి?
అసలు గేట్లు ఎత్తే కింది నుంచి తిరిగితే జరుగు అందరు మీరు అంతా గేట్లు ఎత్తే బాగుండు కదా.
ఇన్నే ఉన్నావారా?
ఫ్రెండ్స్ మొత్తానికైతే Sammakka సారలమ్మ దర్శనం అయిపోయింది. ఇప్పుడు పగిడిద్దరాజు గోవిందరాజు గద్దెల దగ్గరికి అయితే వెళ్దాం. మీకు కూడా అక్కడ ఏ విధంగా ఉన్నది అన్నది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతం ఇలా సోమవారం కాబట్టి చాలా మంది భక్తులు కూడా చాలా మంది అయితే వచ్చిండ్రు. ఒకసారి చూపెడతాను చూడండి.
ఆ బొట్టంతా పోతుంది ఇక బ్రో, చెమట పోసి చెమట ఫుల్ పోతాను.
రౌండ్ తీసుకుని వస్తా చుట్టూ. గోవిందరాజుల గద్దె పూజా మందిరం ఇది. ఇక రైటా, గోవిందరాజుల దర్శనం కూడా అయింది. ఇప్పుడైతే పగిడిద్దరాజు గద్దెల దగ్గరికి అయితే వెళ్దాం. చలో అక్కడికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు ఈ ఉయ్యాలలు అయితే సంతానం కావాలని అయితే ఉయ్యాలలు అయితే పెళ్ళైన వాళ్ళు అయితే కడతారట చూడండి.
ఫోన్ చేస్తే ఏమంటావు? తర్వాత చేస్తే, తర్వాత చేస్తే, తర్వాత చేస్తే, మళ్ళీ చేస్తే, మళ్ళీ.
ఎదుర్కోళ్ళు అంటారు. ఫ్రెండ్స్, మొత్తానికైతే Sammakka సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజు దర్శనం అయితే అయిపోయింది. చూస్తున్నారుగా, ఇక్కడనైతే ఎలాంటి గుడి విగ్రహాలు లేని జాతరగా మన Medaram సమ్మక్క సారలమ్మ జాతరని చెప్పవచ్చు. ఇక్కడ మీరు మొత్తం ఇంతకుముందు అయితే చూశారు, ఇక్కడ ఎలాంటి గుడి అయితే లేదు. మీరు చూసుకున్నట్లయితే కంకబొంగు ఒక కొయ్య రూపంలో ఉన్న ఆకారాన్ని ఇక్కడ ఉన్న ఆదివాసీలు అయితే Sammakka సారలమ్మ తల్లులను అయితే కొలుస్తారు. ఇక్కడ ఎలాంటి గుడి లేని జాతరగా మన Medaram సమ్మక్క సారలమ్మ జాతరని చెప్పవచ్చు. ఈ జాతర ఆసియాలోనే అతిపెద్ద జాతర అయినటువంటి Medaram సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెల ఫిబ్రవరి 21 నుంచి 24వ తారీఖు వరకు అయితే ఈ జాతర జరగనుంది. ఈ జాతరకైతే మంది అయితే హాజరుగానున్నారు. ఇప్పుడు జాతర లేని సమయంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇవాళ సోమవారం కావడంతో చాలా మంది అయితే భక్తులు వచ్చిందని చెప్పొచ్చు. అయితే ఈ జాతర 21న ఫిబ్రవరి 21న మొదలై ఫిబ్రవరి 28కి ముగియనున్నది. అంటే ఈ జాతర సుమారు 4 రోజులు అయితే జరుగుతుంది. ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు అయితే ఈ జాతర మెయిన్ గా 3 రోజులు 4 రోజులు అయితే ఈ జాతర జరుగుతుంది. ఫిబ్రవరి 21 నుంచి 21వ తారీఖు ఇక్కడ గద్దెలకు దగ్గర ఉన్న కన్నెపల్లి నుండి సారలమ్మ, ఏటూరునాగారం మండలం కొండాయి గ్రామం నుండి గోవిందరాజులు, అదేవిధంగా మహబూబాద్ జిల్లా గంగారం మండలంలోని కొనుగొండ్ల నుంచి మన పగిడిద్దరాజును అయితే తీసుకురావడం జరుగుతుంది.
మొదటి రోజు ఇది ఫిబ్రవరి 22వ తారీఖు ఇక్కడ గుడికి ఎదురుగా ఉన్న అంటే ఈశాన్య దిక్కులో ఉన్న చిలకల గుట్ట నుండి కుంకుమ భరణి రూపంలో, అదేవిధంగా ఒక కంకబొంగు రూపంలో, ఇక్కడ కంకబన రూపంలో అయితే Sammakka తల్లిని ఫిబ్రవరి 22వ తారీఖు అయితే తీసుకొస్తారు. ఫిబ్రవరి 23వ తారీఖు అయితే Sammakka సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజులు ఇక్కడ ఉన్న గద్దెలపై అయితే కొలువు తీరుతారు. భక్తులు అయితే మొక్కులు చెల్లించుకుంటారు. ఫిబ్రవరి 24వ తారీఖు సాయంత్రం వేళలో ఇది మన వనప్రవేశం ఉంటుంది. వనప్రవేశంతో ఈ జాతర అయితే ముగియనుంది. అదేవిధంగా ఈ ఫిబ్రవరి 28వ తారీఖు అయితే ఇక్కడ తిరువారం పండుగ కూడా జరుపుతారు. అసలు తిరువారం పండుగ ఎందుకు జరుపుతారంటే, అంటే ఏమన్నా తప్పులున్నా జాతరలో ఏమన్నా తప్పులున్నా, ఏమన్నా తల్లులకి ఏమన్నా తక్కువ చేసినా కానీ ఇక్కడ తల్లులు ఎలాంటి కోపగించుకోకుండానైతే ఇక్కడ ఫిబ్రవరి 28వ తారీఖు అయితే తిరుగువారం పండుగను కూడా మళ్ళీ జరుపుతారని చెప్పచ్చు. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర మన Medaram సమ్మక్క సారలమ్మ జాతరని చెప్పవచ్చు. ఇంత చరిత్ర ఉన్న Medaram సమ్మక్క సారలమ్మ జాతర అయితే ఎంతో ఘనంగా జరగనుంది. 1996 సంవత్సరంలో ఈ జాతరకు అయితే రాష్ట్ర పండుగ కూడా ఈ జాతరను అయితే గుర్తించడం జరిగింది. ఇంత ఘనత ఉన్న ఈ Sammakka సారలమ్మ జాతర అయితే ఫిబ్రవరి 21 నుంచి 24వ తారీఖు అయితే ఘనంగా జరగనుందని చెప్పవచ్చు.